Welcome to Sharada' Corner. ఇప్పుడు చెప్పబోయే కథ ఎద్దు గర్వం. ఒక ఊరి జాతరలో ప్రతి సంవత్సరం దేవుడిని ఊరేగింపు తీసుకెళ్లే సాంప్రదాయం ఉండేది. ప్రతి సంవత్సరం ఊళ్ళో వారంతా పండుగ చేసుకొని పూజలు చేసి ఊరేగింపు ఊరేగింపు కోసం అన్ని వీధులు శుభ్రం చేసి ముగ్గులతో, తోరణాలతో, పువ్వులతో అందంగా అలంకరించేవారు. ఊరేగింపుకు ఒక ఎద్దు బండి కట్టేవారు. ఆ బండిని కూడా కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి పూలు కట్టి అందంగా అలంకరించేవారు. మరి ఆ బండిని తోలే ఎద్దు సంగతి చెప్పాలా? అన్నిటికన్నా ఆరోగ్యంగా, అందంగా, బలంగా ఉన్న ఎద్దును ఎంచుకునేవారు. ఆ ఎద్దు చర్మం నిగనిగలాడుతూ దానికి నిగనిగలాడేలా దానికి స్నానం చేయించి బొట్లు పెట్టి గంటలు కట్టి పట్టు వస్త్రాలు వేసేవారు. ఆహా, చాలా ముచ్చటగా ఉండేది ఎద్దు చూడడానికి. ప్రతి సంవత్సరంలా ఈ సంవత్సరం కూడా ఊరేగింపుకు ఊరు తయారైంది. రాముడు అనే ఒక ఎద్దును ఎంచుకున్నారు. బాగా తయారు చేసి బండి కట్టారు. గుడి ముందట నించోపెట్టి దేవుడి విగ్రహాన్ని బండిలో పెట్టి హారతి ఇచ్చి ఊరేగింపు మొదలుపెట్టారు. ఆ రోజంతా రాముడు ఎక్కడికెళ్తే అక్కడ మనుషులు వంగి వంగి నమస్కారాలు పెట్టారు. విధిరాముడు ఇదంతా తనకి చేస్తున్న సత్కారం అనుకొని భ్రమపడ్డాడు. రోజంతా చాలా గర్వంగా, పొగరుగా కొమ్ములు పైకి పెట్టి ఛాతీ బయటకు పెట్టి నడిచాడు. తనలే తానే మురిసిపోయి పొంగిపోయాడు కూడా. ఇంకా సాయంత్రంతో మళ్ళీ ఊరేగింపు గుడి ముందుకు చేరింది. ఎదురు సన్నాహంతో బాజా భజంత్రులతో గ్రామ ప్రజలు తమ దేవుడి విగ్రహాన్ని బండిలోంచి దించి లోపలికి తీసుకువెళ్లారు. విగ్రహం బండిలోంచి దిగగానే ఇంకేముంది, అందరూ రాముడిని మర్చిపోయారు. ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. రాముడి పైన వేసిన పట్టు వస్త్రాలను తీసేసి మళ్ళీ రాముణ్ణి ఎడ్లపాకలకు తీసుకొని వెళ్ళి అక్కడ కట్టేశారు. ఎవ్వరూ దండాలు పెట్టలేదు. అప్పుడు రాముడికి అర్థమైంది, మనుషులు గౌరవం ఇచ్చేది మనకి కాదు, మనం చేసే పనులకి అని. ఈ కథలోని నీతి, పనిని బట్టే గౌరవం ఉంటుంది అని తెలుసుకోవాలి.